నా కుండలు నాకిస్తే నీ ఏనుగు నీకిస్తా. తెనాలి రామకృష్ణ కథ. రామకృష్ణుడికి పరిచయస్తుడైన ఒక వ్యక్తి తన కుమారుడి పెళ్లి ఊరేగింపు కోసం ఒక భాగ్యవంతుడి వద్ద ఉన్న ఏనుగు అడిగి తీసుకుని పొరుగురులో జరిగే పెళ్లికి ఏనుగును తీసుకెళ్లాడు. విధివశాత్తు ఆ ఏనుగు మరణించింది. ఆ వ్యక్తి తిరిగి వచ్చాక భాగ్యవంతుడిని కలిసి ఏనుగు మృతి చెందిన విషయం చెప్పి, నువ్వు కోరితే కొత్త ఏనుగు కొనిస్తా, లేదంటే దాని ఖరీదిస్తానన్నాడు. ఆ మాటలకి భాగ్యవంతుడు మండిపడుతూ, నేను డబ్బుకు గతిలేని వాడిని అనుకున్నావా? కావాలనుకుంటే నా వద్దనున్న ధనంతో 10 ఏనుగులు కొనుక్కోగలను. నాకు నీ డబ్బు అక్కర్లేదు, నా ఏనుగు నాకు కావాలి అంతే అన్నాడు. ఆ వ్యక్తి భిన్నుడై చచ్చిన ఏనుగుని ఎలా ఇవ్వగలనని ఎంత బ్రతిమాలినా వినకుండా రోజు అతని ఇంటికి వెళ్ళి తన ఏనుగును తిరిగి ఇమ్మని, అది వంశవారసత్వంగా తనకు సంక్రమించిన ఏనుగని, దాన్ని డబ్బుతో విలువ కట్టలేమని పీడించసాగాడు. ఆ బాధపడలేక ఆ వ్యక్తి రామకృష్ణుని కలిసి తన గోడు వెళ్ళబోసుకున్నాడు. రామకృష్ణుడు అతనికి ఒక ఉపాయం చెప్పి పంపించాడు. ఆ మర్నాడు ఆ భాగ్యవంతుడు ఆ వ్యక్తి ఇంటికి వెళ్ళి బళ్ళుని తలుపు లోపలికి నెట్టాడు. వెంటనే తలుపు లోపలి వైపున పేర్చిన పాత కుండలు కొన్ని పటపటా పగిలి ముక్కలైపోయాయి. అంతలో ఆ వ్యక్తి పరిగెత్తుకు వచ్చి, అయ్యయ్యో, బంగారం లాంటి కుండలు పగలగొట్టావా అని అరిచాడు. భాగ్యవంతుడు నొచ్చుకుంటూ, పొరపాటే, చూసుకోలేదు, బాధపడకు, నీ కుండల వెల ఎంతో చెప్పు, డబ్బిచ్చేస్తా అన్నాడు. ఆ వ్యక్తి ఎంతో ఆవేశంతో రెచ్చిపోతూ, డబ్బిస్తావా? అవి మామూలు కుండలనుకుంటున్నావా? మా తాత ముత్తాతల నాటి నుంచి వంశపారపర్యంగా సంక్రమించిన కుండలు, వాటి విలువ కట్టడం ఎవరితరం? నాకు నా కుండలే కావాలి, ఇస్తావా చేస్తావా అంటూ నానాయాగి చేశాడు. సరిగ్గా అప్పుడే ఆ వ్యక్తితో ఏదో పనున్నవాడిలా అక్కడికి వచ్చిన రామకృష్ణుడు, ఏమిటి వివాదం అని అడిగాడు ఏమీ ఎరగనట్లు. భాగ్యవంతుడు విషయమంతా వివరించి, పగిలిపోయిన పాత కుండలు తిరిగి ఇవ్వమంటున్నాడండి అని ఫిర్యాదు చేశాడు. రామకృష్ణుడు తల పంకించి, న్యాయమే కదా, విధివశాత్తు చనిపోయిన నీ ఏనుగుని తిరిగి ఇమ్మనటం ఎంత న్యాయమో పగిలిన కుండలు తిరిగి ఇవ్వటం కూడా అంతే న్యాయం అని చెప్పాడు. ఆ వ్యక్తి తల ఊపి, న్యాయం ఏమిటో విన్నావు కదా, నా కుండలు నాకిస్తే నీ ఏనుగు నీకిస్తా, కాదంటే ఇద్దరం న్యాయాధికారికి ఫిర్యాదు చేద్దాం పదా అన్నాడు. అది రామకృష్ణుడు వేసిన ఎత్తే అని, న్యాయస్థానానికి వెళ్ళిన తీర్పు అలాగే వస్తుందని గ్రహించిన ఆ భాగ్యవంతుడు, వద్దులే, రామకృష్ణుడి సాక్షిగా ఇద్దరం రాజీ పడదాం. నా ఏనుగు నువ్వు ఇవ్వనక్కర్లేదు, నీ కుండల్ని నేను ఇవ్వనక్కర్లేదు, రెండూ తిరిగిరావు కనుక చెల్లికి చెల్లు అని చెప్పాడు. రామకృష్ణుడు నవ్వి, ఈ బుద్ధి ముందే నీకుంటే బాగుండేది అంటూ ఆ వ్యక్తి చేత ఏనుగు వెలని భాగ్యవంతుడికి ఇప్పించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.